పరీక్షలు వచ్చేస్తున్నాయండి. మీరు బ్రహ్మాండంగా పరీక్షల్లో మార్కులు రావడం కోసం వీలైనంత వరకు ఈ నెల తల్లిదండ్రుల కోసం, పిల్లల కోసం ఎగ్జామ్స్ గురించి స్పెషల్గా చెప్పడానికి మొదలుపెట్టాను. Basic how to good marks in examinations. 1985లో పరీక్షల్లో ఫస్ట్ క్లాస్ సాధించడం అంటే, అప్పుడు ఫస్ట్ క్లాస్ అంటే చాలా గ్రేట్ అండి. ఫస్ట్ క్లాస్ సాధించడం ఎలాగని పుస్తకం రాస్తాను. తర్వాత పరీక్షల్లో విజయం మీకనే బుక్గా పేరు మార్చామండి. ఎందుకంటే అప్పుడు ఫస్ట్ క్లాస్ చాలా గ్రేట్. ఇప్పుడు 100కి 100 రావాలి, 10 out of 10 CGP అని చెప్తున్నారు. కాబట్టి మనం మంచి మంచి విషయాలండి. ఇప్పుడు మీరు ఐఏఎస్ రావాలన్నా, గ్రూప్ 1 రావాలన్నా, పెద్ద పెద్ద ఐఐటి ఎన్ఐటి సీట్ రావాలన్నా, లేదంటే ఇంకా వేరే దేశాలు వెళ్ళి గొప్ప స్థాయికి వెళ్ళాలన్నా, ఇండియాలోనే ఇండస్ట్రియలిస్టులుగా మరొకటి అవ్వాలన్నా సరే అడ్వాన్స్డ్ టెక్నిక్స్ మీకు ఈ నెల అంతా చెప్పబోతున్నాను. మీరు అందరూ కూడా ఏ లెవెల్లో ఉండాలంటే ఆ లెవెల్లో ఉండాలి. సక్సెస్ అనేది ఒక డబ్బా సొత్తు కాదని నేర్చాలి. బాగా మేధావులే ఎక్కువ సక్సెస్ అవుతుందని అనుకోకండి. మీకు స్ట్రాటజిక్గా వెళ్తే ఎంత ఇంటెలిజెన్స్ ఉన్నా హయ్యెస్ట్ ఇంటెలిజెన్స్ ఉన్న వాళ్ళతో పోలిస్తే మీకు సక్సెస్ వచ్చేటట్టు చేస్తాను. మీరందరూ ఇంటెలిజెన్స్ అయ్యి, no doubt about it. But ఎంత ఇంటెలిజెన్స్ ఉన్నా సరే ఇంత సక్సెస్ వచ్చేటట్టు చేయొచ్చు. ఎంత ఇంటెలిజెన్స్ అయినా సరే సరైన నియమాన్ని పాటించకపోతే ఇంత సక్సెస్ వస్తుంది. So let the start the one by one మనం చూసుకుందాం. Importance of effective study habits. Effective study habits యొక్క గొప్పదనం ఫస్ట్ మనం తెలుసుకోవాలండి. ఎఫెక్టివ్ స్టడీ హ్యాబిట్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు చాలా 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 సక్సెస్ అవుతారండి. లైఫ్లో ముందున్న వాళ్ళందరూ కూడా ఎఫెక్టివ్ స్టడీస్ పాటించిన వాళ్ళే. ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ మేధావులను, ఐపీఎస్ ఆఫీసర్ అందరూ మేధావులను, క్లర్క్ తెలివి తక్కువ కాదు, క్లర్క్కి స్ట్రాటజీ పద్ధతి తెలియలేదు. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ సక్సెస్ అని స్ట్రాటజిక్గా స్టడీ హ్యాబిట్స్ తోటి వెళ్ళారు, అంతే డిఫరెన్స్, అంతకంటే ఏం లేదు. అది మీకు ఒక పద్ధతి తెలియాలి. మనకి కేరళ సంబంధించిన ఐఏఎస్ ఆఫీసరు పవన్ కళ్యాణ్ పనికొచ్చింది తెచ్చుకున్నాడు ఆయన. ఆయన 3 సార్లు ఐఏఎస్ ఫెయిల్ అయ్యాడు. 3 సార్లు ముందు తెలివితేటలు, ఐఏఎస్ పాస్ అయ్యాక తెలివితేటలు ఏం డిఫరెన్స్ లేదండి. The only systematic approach నాలుగోసారి తెలుసుకున్నాడు, ఐఏఎస్ వచ్చిందండి. మీరందరూ కూడా ఒకసారి ఫెయిల్ అయ్యి బాధపడడం కాకుండా ఎప్పుడూ సక్సెస్ అయ్యేటట్టుగా నీకు మంచి మంచి మెథడ్స్ చెప్తున్నాను చూడండి. ఒక్కొక్కటి చూడండి. ఒకటి, exams are part of life. జీవితంలో పరీక్షలు అనేవి ఒక భాగం మాత్రమే, అంతే తప్పించి వాటి గురించి భయపడవలసిన పరిస్థితి లేదండి. ప్రతి ఒక్కరూ ఏవో ఒక జీవితంలో స్టెప్ బై స్టెప్ ముందుకు వెళ్ళాలంటే లైఫ్లో ఏదో ఒక పరీక్ష జరుగుతూనే ఉంటుంది, రోజు జరుగుతూనే ఉంటుందండి. So exams are part of your life అనాలి. రెండు, success depends on preparation, time management and mind set. Success దేని మీద ఆధారపడి ఉంటుంది? ఒకటి ప్రిపరేషను, రెండోది టైం మేనేజ్మెంట్, మూడోది మైండ్ సెట్ అండి. ఈ టైం ప్రిపరేషన్ సరిగా లేకుండా, టైం మేనేజ్మెంట్ సరిగా, సరైన మైండ్ సెట్ లేకపోతే నువ్వు చాలా జీనియస్ అయినా సరే నీకు పొదుపుగా మార్కులు వస్తాయి. మా అబ్బాయి చాలా తెలివైనాడు అండి, వాళ్ళకి క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువ అని చెప్పి తక్కువ మార్కులు ఇస్తారని చెప్పేసి మీ అమ్మ నాన్న నీ మీద ప్రేమతోటి చూపించవచ్చు. ఇక్కడ కావాల్సింది ప్రధానమైనది ఏంటంటే time management, preparation and mind set, ఇవి ఉండాలి. ఇప్పుడు నేను ఇవి సిరీస్లో చాలా చాలా వీడియోలు వస్తాయండి. అన్నీ కరెక్ట్గా తల్లిదండ్రులు పిల్లలు కలిపి ఒకటికి 2-3 సార్లు చూడండి. ఎందుకంటే మీరు ఎగ్జామ్స్లో ఫిబ్రవరి ఎండింగ్లో కానీ మార్చిలో కానీ నుంచి ఏప్రిల్ మే వరకు ఎగ్జామ్ జరుగుతూనే ఉంటాయి కాబట్టి అందరికీ ఉపయోగపడిన విషయాలు చెప్తున్నాను. మూడు, studying from the beginning of a academic year. మొట్టమొదట స్కూళ్ళు కాలేజీలు ఓపెన్ చేసినప్పుడు జూన్ జూలైలో అప్పటి నుంచి మొదలు పెట్టాలండి. వన్ డే బ్యాట్మెన్ లాగా ఉండకూడదు. వన్ డే టెస్ట్ మ్యాచ్లు ఏవో ఉన్నాయి కదండి, వన్ డే మ్యాచ్ లాగా ఉండకూడదండి. వన్ డే బ్యాటింగ్ కుదరదు. అది రోజు ప్రాక్టీస్ చేసినాడు ఎగ్జామ్స్కి వెళ్ళి బాగా రాయగలుగుతాడు. ఎగ్జామ్స్ నల్లాల ముందు ఎవరైతే ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళందరికీ కూడా ఏదో ఒక సమస్య వచ్చి తీరుతుందండి. దానికంటే బెస్ట్ ఏంటంటే as early as possible first day onwards కొంచెం కొంచెం చదువుకుని వెళ్తే ఎవరికి ఎగ్జామ్స్ టెన్షన్ భయాలు ఏమి ఉండవండి అసలు. The only one thing, మనం లేట్గా మొదలు పెడతాం, లాస్ట్ 1 మంత్ ఎక్కువసేపు చదువుతాం. సరే, జరిగింది అదే జరిగిపోయింది, ఇప్పటి నుంచి మీరు మొదలు పెట్టండి. ఫోర్త్ అంటే cultivate effective study habits leads to success. సరైన స్టడీ హ్యాబిట్స్ కావాలి, సరైన స్టడీ హ్యాబిట్స్ కావాలంటే ఏది పడితే అది కుదరదు. అది ప్రాపర్ వే స్టడీ మెథడ్స్ ఇప్పుడు నేను మీకు నేర్పబోతున్నాను. ఆ పద్ధతిలో వెళితే మీరు చిన్న చిన్న గోల్స్ తోటి కాదండి, చాలా పెద్ద గోల్స్ని మీరు హై ఎయిమ్ పెట్టుకున్న ఫుల్ఫిల్ అవుతుంది. డ్రీమ్స్ కమ్ ట్రూ అంటే అది మీరు చాలా గొప్ప వాళ్ళు అవుతారు, గొప్ప వాళ్ళు అవుతారని నేను నమ్ముతున్నాను. ఆ నమ్మకంతో పాటు నేను చెప్పిన టెక్నిక్స్ పద్ధతి ప్రకారం పాటించండి. పిల్లలు, కుటుంబ సభ్యులు, బంధువులు అందరూ కూడా ఒకరికొకరు హెల్ప్ చేసుకునే ఈ 2-3 నెలలు హెల్ప్ చేసుకుంటే ప్రతి స్టూడెంట్లో ఒక జీనియస్ ఉన్నాడండి. ఇది జీనియస్ జిమ్గా మార్చుకోండి. ఆ జిమ్లో నేను చెప్పిన ఎక్సర్సైజ్ చేయండి, బ్రెయిన్ పవర్ పెరుగుతుంది. ఎగ్జామ్స్లో టాప్ ఎగ్జామ్స్ మీకే వస్తాయి, రిజల్ట్స్ మీకే వస్తాయి. నేను నమ్ముతున్నాను, మీరు కూడా నమ్మండి. ఈ సిరీస్లో చాలా వీడియోలు వస్తాయండి, ప్రతి వీడియో కూడా మీరు పాటించకపోతే కష్టం. So number 1, exams are a part of school life. Number 2, success depends on preparation and time management and mind set. Number 3, study from the beginning of your academic. Fourth, cultivate effective study habits and leads to effective study. Number 4 ఏదైతే ఉందో అది చాలామందికి తెలియదండి. బాగా కష్టపడతారండి, చాలా కష్టపడతారు. సిస్టమేటిక్ అప్రోచ్ తెలియాలి కదా, Strategic approach. Hard work, hard work, hard work కాదండి, స్మార్ట్ వర్క్ కావాలి, స్మార్ట్ వర్క్ కావాలి. ఈ స్మార్ట్ వర్క్ ఎవరు నేర్చుకున్నారో వాళ్ళందరూ కూడా మహానుభావులు అయిపోతారనమాట, మామూలు బావులు కాదు అది. సో ఇప్పుడు మనం ఇంకొక పాయింట్కి వద్దాం. Organize your study time, time management techniques. First time మేనేజ్మెంట్కి success మేనేజ్మెంట్కి మధ్య ఒకదానికి ఒకదాని అవినాభావ సంబంధం ఉందండి. టైం మేనేజ్మెంట్లో ప్రధానమైనది ఏంటంటే టైం ప్లానర్. టైం టేబుల్ మీరు రెడీ చేసుకోవాలండి. టైం టేబుల్ రెడీ చేసుకోవాలి. నాకు ఎగ్జామ్స్ ఎప్పుడు, నాకు ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయి, నాకు ఎంత టైం ఉంది, స్కూల్కి వెళ్ళే టైం అంతా, కాలేజీకి వెళ్ళే టైం అంతా, బయటకు వచ్చి అక్కడ నిద్రపోవడానికి టైం అంతా, ఇంకా వేరే వేరే పనులు ఉంటాయి. పనులు అనేది సిస్టమేటిక్ టైం ప్లానర్ కావాలి, టైం టేబుల్ కావాలి. రెండు, smaller task, break down study sessions ఉంటే స్మాలర్ టాస్క్, పెద్ద పనులు చిన్ని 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 ముక్కలుగా టాస్క్లుగా డివైడ్ చేయండి. చిన్న చిన్న టాస్క్లుగా డివైడ్ చేయండి. చిన్న చిన్న టాస్క్లుగా డివైడ్ చేస్తే సక్సెస్ ఈజీగా వస్తుందండి. పెద్దది అన్న వెంటనే బ్రెయిన్ అమ్మో అంటుంది, అంటే కార్టిజోల్స్ రిలీజ్ అవుతాయి. అండ్ ఆల్సో మీకు ఎడ్రినలిన్ బ్లడ్లోకి వెళ్తుంది, గుండె దడ వస్తుంది అనమాట. చిన్న టాస్క్ అన్నప్పుడు ఈజీగా నేను ఫిలిప్ చేసేస్తాను అనుకుంటుంది. అంటే బ్రెయిన్లో ఏమవుతుందంటే ఒక క్యూరియాసిటీ, ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది. ఆ టాస్క్ అయిపోయిన వెంటనే ఇమీడియట్గా చక్కటి డాక్యుమెంట్ రిలీజ్ అవుతుంది. ఆ భలే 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 అంటుంది, నువ్వు ఫీలింగ్ గుడ్ ఫ్యాక్టర్ వస్తుంది, సెరిటోనిన్ రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ టాస్క్కి బ్రెయిన్ ఏం చేస్తుంది అంటే ఓపెన్ చేస్తుంది. నువ్వు బాగా చదువుతున్నారా, గుడ్ బై రా, బాగా చదవరా అని చెప్పేసి నీకు మోటివేట్ చేస్తుంది, స్టిమ్యులేట్ చేస్తుంది. కాబట్టి నెంబర్ 2 అంటే smaller task, break down study sessions ఉంటే స్మాలర్ టాస్క్, పెద్ద స్టడీ సెషన్స్ ముక్కలు ముక్కలు ముక్కలుగా విడగొట్టుకో. What is the 3 prioritize subjects based on difficulty and exam dates. నీకున్న కష్టం సబ్జెక్టులో కష్టాన్ని బట్టి నెంబర్ 1, నెంబర్ 2 నీకు ఎగ్జామ్స్ డేట్స్ని బట్టి దాన్ని ఏం చేసుకోవాలి, ప్రయారిటైజ్. 10-11 సబ్జెక్టులు ఉన్నాయి, 5-6 సబ్జెక్టులు ఉన్నాయనుకోండి, ప్రాధాన్యత దేనికి ఇవ్వాలి, దేనికి తగ్గించాలి. నీకు కష్టమైన సబ్జెక్ట్కి ఎక్కువ టైం ఇచ్చుకోవాలి, సులువైన సబ్జెక్ట్కి తక్కువ టైం ఇచ్చుకోవాలి. అంతే కానీ సులువైన సబ్జెక్ట్ బాగా చదివేసి కష్టమైన సబ్జెక్ట్ పాడేస్తే చాలామంది ఫిజిక్స్లో తక్కువ, మొత్తం అన్ని టాప్ వస్తారు ఫిజిక్స్లో రాకపోవచ్చు, మొత్తం అన్ని టాప్ వస్తారు కెమిస్ట్రీలో రాకపోవచ్చు, మొత్తం అన్ని టాప్ వస్తారు మ్యాథ్స్లో రాకపోవచ్చు. తెలియకుండానే మీరు వెనకబడిపోయిన కారణం ఏంటంటే డిఫికల్టీ సబ్జెక్ట్ నీకు డిఫికల్టీ, అది ఇంకొకరికి సులువు కావచ్చు. డిఫికల్టీ సబ్జెక్ట్కి ఎక్కువ టైం స్పేర్ చేయడం, ఎగ్జామ్స్ డేట్ ఎప్పుడు ఉన్నాయి, నీకున్న ప్రాధాన్యత కమారు ప్రయారిటీ 1, ప్రయారిటీ 2, ప్రయారిటీ 3 రాసుకోవాలి. దేనికి నేను ఎక్కువ ఇంపార్టెన్స్ అవ్వాలి, దేనికి తక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఆటోమేటిక్గా నీకు బ్రెయిన్ ఏం చేస్తుంది అంటే దానికి ట్యూన్ అయిపోతుంది, ట్యూన్ అయిపోతుంది, ట్యూన్ అయిపోతుంది. Number 4, Pomodoro technique. Pomodoro technique ఈ ఒక్కదాని మీద నేను ఒక వీడియో చేస్తాను. ఇప్పుడు మీకు ఏంటంటే పోమోడోరో బ్రీఫ్గా చేస్తాను. Use the Pomodoro technique 25 minutes study intervals with breaks. ప్రతి 25 నిమిషాలకి ఒక 5 నిమిషాలు బ్రేక్ తీసుకోండి, రిలాక్స్ అవ్వండి, కూల్గా ఉండండి, హ్యాపీగా ఉండండి. ప్రతి 25 మినిట్స్కి 25 నిమిషాలు 5 నిమిషాలు బ్రేక్. 4 25 నిమిషాల తర్వాత మీరు ఒక అరగంట పాటు వేరే పనిలో మరొకటి ఇంకోటి చేసుకోవచ్చు. నువ్వు 2 hours study equal to 6 hours continuous study అనమాట. 6 గంటలు నువ్వు విపరీతంగా బుర్రలోకి ఎక్కించేద్దాం అని ట్రై చేసినా సరే 45 నిమిషాలు 50 నిమిషాల తర్వాత బ్రెయిన్ యాక్సెప్ట్ చేయదండి. బ్రెయిన్ కెపాసిటీ ఫెటీగ్ అంటారు, ఫెటీగ్ అంటారు, ఫెటీగ్ అంటారు. బ్రెయిన్ అలసిపోతుంది. నువ్వు విపరీతంగా చదివేస్తావు, నీ ఆనందమే తెప్పించి అక్కడ ఏమాత్రం కూడా బ్రెయిన్లోకి వెళ్దండి. పోమోడోరో టెక్నిక్ యూజ్ చేస్తే ప్రతి 25 మినిట్స్కి 5 మినిట్స్ గ్యాప్ ఇస్తే 6 గంటలు నువ్వు చదివితే ఎంత రిజల్ట్ వస్తుందో 2 అవర్స్లో అంత రిజల్ట్ వస్తుంది అనమాట. దీంట్లో ఈ సిరీస్లో చాలా వస్తుంది, ఏ సిరీస్ మిస్ కాకండి. ఎందుకంటే ఈ 1 మంత్లో ఎగ్జామ్స్ గురించి ఎక్కువ కవర్ చేస్తాను. కరెక్ట్గా ఒకసారి కదండి, 2 సార్లు కదండి, 3 సార్లు కదండి, రిపీటెడ్గా వినండి. తల్లిదండ్రులు వినండి, పిల్లలు వినండి, బాగా మార్కులు వస్తాయి. విక్రమార్కులు అవుతారు మీరు. సూసు కాపీ కొడతారంటే అక్రమార్కులు అవుతారు. డబ్బు ఇచ్చి పాస్ అయితే వక్రమార్కులు అవుతారు. మీరు విక్రమార్కుడా, అక్రమార్కుడా, వక్రమార్కుడా, you have to decide yourself. మిమ్మల్ని విక్రమార్కులు చేయాలనేది నా వద్ద. మార్కులు విక్రమార్కుడు, విక్టరీ మార్కుడు, మార్కుల్లో విక్టరీ సాధిస్తారనమాట. ఇప్పుడు set clear goals, define your academic goals. First ఏంటంటే మనం సరైన పద్ధతిలో గోల్స్ పెట్టుకోవాలండి. Academic goals smart, set specific measurable targets to reach subject, create study plan that align with your goals. ఎప్పుడు కూడా సరైన గోల్స్ పెట్టుకోవాలండి. గోల్స్ ఎలా ఉండాలంటే smart way of goal setting అంటారు. Specific, measurable, achievable, realistic, time bound అంటారు. స్మార్ట్ వేలో పెట్టుకోవాలి. నైట్కి నైట్ పుస్తకం అంతా చదివేస్తాను, 4 రోజులు ఒక సబ్జెక్ట్ కవర్ చేస్తాను, ఇవి కుదరదండి. అంచేత ఏం చేయాలంటే set clear goals, define your academic goals. సరైన గోల్స్ పెట్టుకోండి. నాకున్న academic goal 7th, 8th, 10th, inter, degree, BTech, MBBS, ఐఐటీనా, NIT, మీ ఇష్టం. అది మీరు సరైన గోల్స్ క్లియర్గా పెట్టుకోవాలి. స్మార్ట్గా ఉండాలండి. హార్డ్ వర్క్ చేసిన వాళ్ళకంటే స్మార్ట్ వర్క్ చేసిన వాళ్ళకి సక్సెస్ అవుతుంది.
గాడిద చాలా హార్డ్ వర్క్ చేస్తుంది, అది సక్సెస్ వచ్చింది చాలా తక్కువ. విపరీతం కష్టపడిపోయినా అనుకుంటే మార్కులు వచ్చేది పొదుపుగా వస్తాయండి. Smart way of set goals, వాళ్ళకి స్ట్రాటజిక్గా చదివిన వాళ్ళకి మాత్రం చాలా మంచి మార్కులు వస్తాయండి. మీకు చాలా చాలా రిజల్ట్స్ వచ్చే ఎందుకంటే smart way of goal settings వల్లే. Plan, create a study plan that align with your goals, monitor your progress regularly. ఎప్పుడు కూడా స్టడీ ప్లాన్ తయారు చేసుకోవాలి. స్టడీ ప్లాన్ తయారు చేసుకుని మీరు పెట్టుకున్న అకాడమిక్ గోల్కి సరిపడగా దాన్ని లింక్ చేసుకోవాలి. నా జీవితంలో ఐఏఎస్ అవ్వాలనుకుంటున్నాను, గ్రూప్ 1 అవ్వాలనుకుంటున్నాను, ఎంబీబీఎస్ సీట్ రావాలనుకుంటున్నాను, ఎన్ఐటి సీట్ రావాలనుకుంటున్నాను, ఐఐటి సీట్ 10th pass అవ్వాలనుకోండి, మంచి మార్కుల్లో టాపర్ అవ్వాలనుకుంటున్నాను, లేదంటే ఐఐటి, ఎన్ఐటి, ఇంటర్మీడియట్ ఏదైతే అనుకుంటున్నారో అది అకాడమిక్ గోల్ పర్ఫెక్ట్గా రాసుకుని దానికి అనుగుణంగా స్మార్ట్ వే గోల్స్ మార్చుకుని దానికి తగినట్టుగా ప్లాన్ తయారు చేసుకుని ఇప్పుడు చదవడం మొదలుపెట్టండి. ఆటోమేటిక్గా మానిటర్ your progress regularly. మీరు ఎంత సక్సెస్ అవుతున్నారో ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకోండి, మానిటర్ చేసుకోండి. ఇప్పుడు మొదలు పెట్టండి. మీకు తెలియకుండానే గత 10 ఏళ్ళ నుంచి కానీ సక్సెస్ 1 ఇయర్లో వస్తుంది. సెల్ఫ్ మానిటరింగ్ ఇది బెస్ట్ మానిటరింగ్. ఎప్పుడు ఎక్కడ ఎలా సక్సెస్ అవుతున్నారో మీకు మీరు తెలుసుకుని మీరు ముందుకు వెళ్తున్నారు. మీరు పెట్టుకున్న గోల్స్ ఎలా రీచ్ అవుతున్నాయి, దేంట్లో వెనకబడిపోయారు, దేంట్లో ముందుకెళ్ళాలి, ఇప్పుడు నేను ఏం చేయాలి, ఈ విధంగా మీరు వెళ్ళి చూడండి. మీలో అద్భుతాలు చేయగల సక్సెస్ వచ్చి తీరుతుంది, తగ్గేదే లేదనుకోండి. ప్రతిసారి పొద్దున్న, మధ్యాహ్నం, సాయంకాలం I can, I'm the best అని 6 సార్లు 6 సార్లు అనుకోండి. హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా ఉండండి. ఒక్కొక్క ఎపిసోడ్ చూడండి. ఒకటి కంటే 4-5 సార్లు మీరు చూడడం వల్ల, తల్లిదండ్రులు పిల్లలు చూడడం వల్ల ఏంటంటే పర్ఫెక్ట్గా ఈ అకాడమిక్ ఇయర్ సక్సెస్ ఒకటితోటే పరీక్షలు అయిపోవండి. ప్రతి స్టూడెంట్ 10-15 ఏళ్ళు చదవాల్సి వస్తుంది. ఇప్పటికంటే నెక్స్ట్, నెక్స్ట్ కంటే నెక్స్ట్, ఇంకా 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 బ్రైటర్ స్టూడెంట్ లాగా సక్సెస్ వస్తుంది, బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. నేను మీకు గ్యారంటీ.